అన్న, మన మిరప పంటలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటన్నా అసలు మీకు? ఇంత బాగా పనిచేసే మందు మీరు ఎప్పుడైనా చూసారన్నా ఈ మిరప పంటకి?
ఎప్పుడు చూడలే చూడలే సార్ ఇది.
నమస్తే అన్న, మీ పేరు, ఊరన్నా?
నమస్తే సార్. నర్సప్ సార్, నదికేరవాడి, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
ఓకే అన్న. అన్న, మన మిరప పంటలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటన్నా అసలు మీకు?
లేదు సార్, అది పూతల ఎర్రనల్లి నల్ల నల్లి ఉంది సార్. అది అది ఇది ఎన్ని ఉన్నాయి సార్?
పూతలో నల్ల తామర పురుగు ఎన్ని ఉన్నాయి?
పది పదహైదు పైన ఉండవు సార్.
పది పదిహేను పైగానే నల్ల పూతలో నల్ల తామర పురుగులు ఉన్నాయి.
ఉండవు సార్. ఇది ఎన్ని ఉన్నాయి. అది అది దోమ, ముడత,
ఇంకన్నా ముడత, దోమ ఇవన్నీ చిగురు రాకుండా ఇవన్నీ మీ మిరప పంటలో ఇన్ని సమస్యలు ఉన్నాయన్న.
చిగురు చిగురు రాదు, అక్కడ ఆపేసింది. ఉండవు సార్.
అన్న ఇప్పుడు ఏంటంటే Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా అనే మందుని మన పంటలో డెమో చేయిస్తామన్న.
ఓకే సార్. ఓకే
ఈ డెమో చేయించగానే ఏంటి ఏం జరుగుతుందంటే ఇరవై నాలుగు గంటల్లో పూతలో ఉన్న నల్ల తామర పురుగు మొత్తం కంట్రోల్ అయిపోయి క్లియర్ అయిపోద్ది అన్న.
ఓకే సార్.
ఐదు రోజుల తర్వాత ముదురు కూడా పోయి నీట్గా వస్తుంది, చిగురు కూడా బాగా వచ్చి మొక్క మంచి గ్రోత్ పెరుగుతుంది అన్న.
ఓకే సార్. గ్రోత్ పెరుగుతుంది సార్.
గ్రోత్ పెరుగుతుంది, చాలా బాగా పనిచేస్తుంది అన్న ఈ మందు బ్లాక్ మాంబా.
మంచి.
ఐదు రోజుల తర్వాత మనం చూద్దామన్న, అప్పుడు రిజల్ట్స్ మీరే ఖచ్చితంగా చూస్తారు
ఓకే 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 సార్.
అన్న. వారం రోజుల క్రితం Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా అనే మందు మీ మిరప చేనులో డెమో కొట్టారు కదన్న.
కొట్టాం.
కొట్టిన తర్వాత పూతలో నల్లి మొత్తం క్లియర్ అయిపోయిందన్న.
క్లియర్ అయిపోయింది. ఇది కొట్టిన తర్వాత బాగా వచ్చింది, బాగా వచ్చింది, ఏం లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది, బాగా వచ్చింది.
కొట్టిన తర్వాత బాగా వచ్చింది, మొత్తం క్లియర్ అయిపోయింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది అన్న.
సై
ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూసుకున్నారా? ఒక రోజు తర్వాత చూసారా?
చూసిన ఒకరోజు తర్వాత చూసినాం సార్, ఏం లేదు, క్లియర్ మొత్తం క్లియర్ అయిపోయింది సార్.
నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయింది.
అది
ఓకే అన్న. ముడత పోయి మొత్తం చేనంతా నీట్గా ఉందా అన్న?
నీట్గా ఉంది సార్ ఇప్పుడు.
చిగురు బాగా వస్తుందా?
బాగా వస్తుంది సార్. సైడ్ చిగురు వస్తుంది, సైడ్ వస్తుంది సార్.
చిగురు మంచిగా వచ్చి సైడ్ కొమ్మలు కూడా వస్తున్నాయి కదన్న.
వస్తున్నా సార్ సైడ్.
కాపు బాగా సెట్ అవుతుందన్న.
అయితే సార్ ఇప్పుడు ఆ పురుగు పోయింది కాబట్టి, దామర పురుగు పోయింది పోయింది బాగా అవుతుంది, సెట్ అవుతుంది, గ్రోత్ వచ్చింది, నీట్గా అయింది, ముడత పోయింది, వచ్చింది సార్.
నల్ల తామర పురుగు పోయింది కాబట్టి కాపు కూడా మంచిగా సెట్ అవుతుంది. గ్రోత్ వచ్చిందన్న, ఇవన్నీ పోయింది, గ్రోత్ కూడా వచ్చింది. కొట్టకముందు మీకు ఎన్నైతే ఎన్నైతే సమస్యలు ఉండేవో కొట్టాక ఇవన్నీ మంచి రిజల్ట్స్ వచ్చాయి,
అన్నీ క్లియర్ అయిపోయి బాగా వచ్చింది సార్. సార్ బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది. మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉన్నాం సార్.
ఇంత బాగా పనిచేసే మందు మీరు ఎప్పుడైనా చూసారన్నా ఈ మిరప పంటకి?
ఎప్పుడు చూడలే చూడలే సార్. ఇది బాగా పనిచేస్తుంది,
ఎందుకంటే ఇది నాలుగైదు రకాల సమస్యలకి ఒకటే పరిష్కారం Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా అనే మందు అన్న.
బాగా పనిచేస్తుంది సార్, బాగా పనిచేస్తుంది సార్.
సేమ్ మీ మీ మిరప చేనులాగే ఇంత బాగా పండడానికి రైతులందరూ దీన్ని వాడుకోవచ్చని మీరు రికమెండ్ చేస్తారన్న?
అందరూ వాడుకోవచ్చు సార్, అందరూ వాడు అందరూ వాడుకోవచ్చు సార్. బాగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది, ఎవరైనా వాడుకోవచ్చు.
అందరికీ బాగా పనిచేస్తుంది. బ్రహ్మాండమైన మందు బ్లాక్ మాంబా.
Black mamba sir.